నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ aviansh Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
పిల్లలకి మాటలు రావట్లేదు అనే పాయింట్ కనుక ఒకవేళ ఉంటే తల్లి పడేటటువంటి వేదన అంతా ఇంతగా. అరే అందరు పిల్లలు బాగా మాట్లాడుతున్నారు, మా పిల్లలు మాట్లాడట్లేదు ఏంటి అని స్పీచింగ్ థెరపీస్ అని ఇవన్నీ కూడా చాలా వచ్చేసాయి ఇవాళ రేపు. బట్ ఈ ఇబ్బంది ఆటిజం అయితే ఇంకా అది కాస్త తీవ్రతరమైనటువంటి ఇబ్బంది. కానీ మాటలు ఇంకా పికప్ చేయలేకపోతున్నారు, కొంచెం స్లో డౌన్ అయ్యి ఉన్నారు అని అంటే దానికి ఏదైనా రెమెడీ ఉందా అండి?
మంచి ప్రశ్న అడిగారంటే దానికి రెమెడీ ఉంది, చెప్తాను మీకు. ఒక ఈ మాటలు రావట్లేదు అంటే అసలు ఒక స్టోరీ కూడా ఉంది, ఒక స్టోరీ చెప్తాను. ఒక దైవం కూడా రిలేట్ అయి ఉంది, అది కూడా చెప్తాను. సో మాట అనేది మాట్లాడడానికి మెయిన్ నాలిక. సో ఇప్పుడు నాలిక అనుకోవచ్చు. నాలిక ముందు మనం ఏదైనా ప్రాబ్లం వస్తే జీవితంలో ఒక పవర్ఫుల్ ప్లేస్కి వెళ్ళాలి. మనకు తెలిసిన పవర్ఫుల్ ప్లేసెస్ రెండు పవర్ఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి టెంపుల్, ఒకటి శ్మశానం. శ్మశానం పక్కన పెడదాం, టెంపుల్ దగ్గరకు వద్దాం.
యా,
టెంపుల్లో విపరీతమైన ఎనర్జీ ఉంటుంది, అందుకనే జనాలు వెళ్ళేది, Positive energy.
Positive energy. Yeah, Obviously.
So ఇప్పుడు మనం మాటలకి నాలిక ముడేసాం, అవును కదా?
అంతే అంతే.
నాలికతోనే కదా మాట్లాడేది, నాలికతోనే కదా తినేది. సో మన జీవితంలో నాలిక అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నాలిక పుట్టే బిడ్డకి ఈఎన్టీ ప్రాబ్లం అంటారు, ఇయర్, నోస్, టంగ్, ఈ మూడే కన్ఫర్మ్ చేస్తాయి ఈ బాబుకు వినిపిస్తుందా, ఈ బాబు మాట్లాడగలడా. పుట్టంగానే మనకు తెలుస్తుంది, ఈఎన్టీ టెస్ట్ చేస్తారు, మాట్లాడగలుగుతాడా మాట్లాడలేడా అని. టెస్ట్ చేసిన తర్వాత టెస్ట్ ఫెయిల్ అయితే ఏమండి మీ బాబుకు వినపడదు, మాట్లాడలేరు అని అంటారు. చాలామంది ఇంకా మా బాబు జీవితం ఇంతే అనేసుకొని వదిలేస్తారు. కానీ కొంతమంది, ఒక ఆవిడ గురించి చెప్తాను మీకు. ఒక ఆవిడ హర్యానాలో 20 సంవత్సరాల నుంచి కాళీమాత పూజ చేస్తుంది. రోజు వెళ్ళి ఆ టెంపుల్ క్లీన్ చేస్తుంది 20 ఇయర్స్ నుంచి. ఇంకా కాళీమాతనే నమ్ముకుంది ఆవిడ హర్యానాలో. కాళీమాత కూడా మా భాషనే మాట్లాడుతుంది, హర్యానా భాష మాట్లాడుతుంది అని చెప్తుంటుంది అందరికి ఆమె. అంటే అంత నమ్మకం వచ్చేసింది, నేను రోజు మా అమ్మవారితో మాట్లాడుతున్నాను, నాకు తెలుసు అమ్మవారు బాగా, నాకు ప్రతిరోజు ప్రసాదం ఇస్తారు, అమ్మవారే ఇస్తారు ప్రసాదం నాకు. ఇది చాలా ఫేమస్ స్టోరీ, రియల్గా జరిగింది ఇది హర్యానాలో. మొత్తం ఢిల్లీ, ముంబై ఎక్కడికి వెళ్ళినా ఈ స్టోరీ గురించి మాట్లాడతారు. నేను అమ్మవారితో రోజు మాట్లాడతానండి. నేను ఈ గుడిలోనే ఉంటానండి. పొద్దున 9 అయితే వచ్చేస్తాను, సాయంత్రం 6, 7, 8 టెంపుల్ క్లోజ్ అయ్యేదాకా ఇక్కడే ఉంటాను. మా ఆయన ఉన్నంత వరకు నేను మా ఆయనతో ఉన్నాను. తర్వాత మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను రోజు గుడికే వస్తున్నానండి, ఎక్కడికి వెళ్ళట్లేదు. నేను అమ్మవారిని నమ్ముకున్నాను. అమ్మవారు నా ఫ్రెండ్, అమ్మవారు మా అమ్మ చూసుకుంటున్నాను. అమ్మవారిలో మా అమ్మ ఆమె ఎవరో కాదు, మా అమ్మని చూసుకుంటున్నాను నేను. ఇప్పుడు మాకు అమ్మ లేదు అని అనుకోవట్లేదు, మా అమ్మనే చూసుకుంటున్నాను. ఎందుకంటే when there is a creation there is a creator definitely కదా.
అంతే. ఎవరు క్రియేట్ చేశారు మరి? ఇది ఉంది, సృష్టి ఉంది అనేది కళ్ళతో చూస్తే కనపడుతుంది. మరి సృష్టించిన వాడు ఎవడో ఉన్నాడు కదా.
ఇప్పుడు ఒక హీరో ఉన్నాడు బాలీవుడ్లో, సంజయ్ దత్ అని. అతనికి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళ సిస్టర్స్ 41 days కాళీ మందిర్కి వెళ్ళారు. వాళ్ళ సిస్టర్స్ ఎంపీ, సంజయ్ దత్ వాళ్ళ నాన్న ఎంపీ, సంజయ్ దత్ వాళ్ళ సిస్టర్ ప్రియా దత్ ఎంపీ. సంజయ్ దత్ ఇంత పెద్ద హీరో, వాళ్ళకి ఏం అవసరం అండి? ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా నమ్మారు కదా కాళీమాతని. 41 days వచ్చారు. సంజయ్ దత్కి యావత్ జీవత్ కారాగార శిక్ష పడాలి. ఓన్లీ 3.5 yearsతో క్లియర్ అయిపోయింది.
క్లియర్.
ప్రియా దత్ గారు ఇప్పుడు కూడా చెప్తారు, నా ఎంపీ పదవి మా నాన్నకున్న డబ్బు కాదు, కాళీమాత చేసింది మొత్తం, మా అన్నను కాపాడింది కాళీమాతనే అని చెప్తారు. కాళీమాతకు అంత పవర్ ఉందండి. ఉగ్రదేవతల్లో కాళీమాతని మించింది ఎవ్వరు లేరు. శాంతి స్వరూపుల్లో లక్ష్మీమాతని మించింది ఎవ్వరు లేరు, విష్ణుమూర్తి ఇండైరెక్ట్గా. సో ఇప్పుడు మనం మాట్లాడుతుంది కాళీమాత గురించి. అయితే ఆమె అంటూ ఉండేది, 20 years చేసింది కాళీమాత మా అమ్మవారు అని చెప్పింది. వాళ్ళ ఇంట్లో ఒక చిన్న మనవరాలు వచ్చారు. ఆ మనవడికి మాటలు లేవు.
మనవడా మనవరాలా?
మనవడికి మాటలు లేవు. ఈమె గుడికెళ్ళి ఆ రోజు ఒక 20 మంది ఉంటారు పూజారులు, పౌరహిత్యం చేసేట వాళ్ళందరూ ఇప్పుడు గుడిలో. వాళ్ళు చూస్తుండగానే ఆమె ఒక కత్తి తీసుకొని నాలుక పొడిచేసుకుంది. ఎందుకు? అమ్మ మా వాడికి, మా మనవడికి మాటలు రాలేదు, నా నాలిక సమర్పిస్తున్నాను అని చెప్పేసి పొడిచేసుకుంది. తర్వాత వాళ్ళందరూ పూజారులు పౌరోహితులు వచ్చి కత్తి తీశారు. మీరు నమ్ముతారో నమ్మరో, 20 daysలో అది same to same as it is ఎలా ఉండేదో అలానే అతుక్కుంది.
ఇది మామూలు, ఇది రియల్ స్టోరీ, నేను ఒక్కనే చెప్పట్లేదు. యూట్యూబ్ మొత్తం మీరు కొట్టి చూడండి, ఎక్కడ చూడినా ఇదే రియలిస్టిక్ స్టోరీ. ఆ మనవడికి మాటలు వచ్చాయి, ఈమె నాలిక కూడా హీల్ అయిపోయింది. ఇంత పవర్ఫుల్ అండి కాళీమాత. కాళీమాత భక్తులు పసుపు కుంకుమ రాసి నాలిక బయటికి తీసి గట్టి గట్టిగా అరుస్తారు అమావాస్య రోజు ఫలక్నుమా కాళీమాత టెంపుల్లో. ఇది మామూలు విషయం కాదండి. నువ్వు ఎంత సీరియస్ ఉన్నావో నీకు అంత రిజల్ట్ ఇస్తాడు.
ఇప్పుడు మాటలు రావాలంటే మరి ఏం చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు మాటలు రావాలంటే ఏమీ లేదు, ఒక సిల్వర్ వెండి నాలుక దొరుకుతుందండి. వెండి నాలుక తీసుకొని మీరు కాళీమాతకి సమర్పించండి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆమె నాలుక కోసుకుంది, ప్రియాదత్త గారు 41 డేస్ వచ్చారు. సో కాళీమాతని నమ్మండి. ఈ మెయిన్గా ఈఎన్టీ ప్రాబ్లం ఉన్నారు
సో వెండి నాలుకని కూడా సమర్పించినా కూడా ఖచ్చితంగా మాట అనేది వస్తుంది.
వస్తుంది. కానీ మీరు విపరీతమైన కాళీమాత అమ్మవారు, కాళీమాతని నమ్మాలి.
మరి అదేనా ఇంకేమైనా మంత్ర రూపంలో కూడా అమ్మవారిని కొలిచే పద్ధతి ఉందా?
ఫస్ట్ భావం ఇంపార్టెంట్ అండి. ధూపం, దీపం, నైవేద్యం, పూజ ఇదంతా కాదు. మంత్రం కూడా చెప్తాను నేను, ఒక స్విచ్ వర్డ్ చెప్తాను, అద్భుతమైన స్విచ్ వర్డ్ చెప్తాను. కానీ స్విచ్ వర్డ్ చెప్పేటప్పుడు ఒక భావంతో చెప్పాలి. ఆమె కాళీమాతని ఆ పెద్దావిడ వాళ్ళ అమ్మగా చూసింది. అలానే మీరు కూడా కాళీమాతను మీ అమ్మగా చూడండి. తర్వాత ఆమె హెల్ప్ అడగండి, తప్పకుండా హెల్ప్ చేస్తారు. స్విచ్ వర్డ్ చెప్పమంటే చెప్తానండి, 1 సెకండ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః నమో నమః. ఈ స్విచ్ వర్డ్ని,
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మంచి స్విచ్ వర్డ్ ఇది, అద్భుతమైన స్విచ్ వర్డ్. దీన్ని దయచేసి మీరు రోజుకి 48 టైమ్స్ చేయండి. ఇది చేస్తూ 41 డేస్ కాళీమాత టెంపుల్కి వెళ్ళండి. ఎస్పెషల్గా ఎవరికైతే మాటలు రావో వాళ్ళు కంపల్సరీ వెళ్ళాలి. ఆ చిన్న మనవడు మనవరాలను తీసుకెళ్ళండి. ఫస్ట్ డే ఆ వెండి నాలిక అర్పించేయండి. తర్వాత మీరు కంటిన్యూస్గా 41 డేస్ రావాలండి.
రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. రామకృష్ణ పరమహంస కూడా ఉపాసన చేసింది కాళికా దేవిని అని మనందరికీ తెలుసు. కాళిదాసు కూడా కాళికా అమ్మవారిని మాట సరస్వతి యొక్క కృప. మరి సరస్వతి కాళీ అనుకోవచ్చు, లక్ష్మి అనుకోవచ్చు, సరస్వతి అనుకోవచ్చు, ఎవరైనా అమ్మవారే కాబట్టి ఖచ్చితంగా ఆ సరస్వతి యొక్క కృప ఉండాలి. చెప్పిన విధానం చాలా చాలా బాగుంది. Thank you so very much. నమస్తే.
Thank you అండి. ఎవరైనా కనెక్ట్ అయి ఉంటే ప్లీజ్ ఇది చేయండి. నమో నమః.